Hi hello everyone, welcome back to mounimythri channel. So ఈరోజు రెసిపీ ఏంటి అంటే పాతకాలం నాటి రైలు పాలారం, ఆరోగ్యకరమైనటువంటి రైలు పాలారం. సో ఇది అందరికీ తెలియదు అనుకుంటా, కొంతమందికే తెలుసు. సో ఇది ఎలా రెడీ చేయాలో చూపిస్తాను, చూసండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గ్లాసు బియ్య పిండికి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఒక సపోజ్ రెండు గ్లాస్ బియ్య పిండి ఉంటే రెండు గ్లాస్ వాటర్ తీసుకోవాలి. సో ఫస్ట్ బౌల్ పెట్టుకొని స్టవ్ పైన మనం ఒక గ్లాస్ బియ్య పిండి తీసుకున్నాం కదా, సో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యం పిండి తీసుకోవాలి. సో అప్పుడు పోసి వెంటనే బియ్య పిండి పోసేయంగానే కలుపుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టకుండా చూసుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలి. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి తీ దాన్ని దించుకొని ఒక ప్లేట్ తీసుకొని చల్లార్చుకోవాలి పిండిని. సో అలా ఉండలు కట్టకుండా చూసుకొని ఒక ప్లేట్ తీసుకొని చల్లార్చకుండా ఉండాలి. సో చల్లార్చిన చల్లారిన తర్వాత పిండిని ఒక నూనె పెట్టుకొని హ్యాండ్కి మంచిగా పిన్ పిసుకోవాలి. పిసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి ముద్దలాగా తీసుకొని మనకు ఎలా వీలైతే అలా మనకు చిన్న చిన్న బాల్స్ కావాలి. బాల్స్ రావాలి అంటే సో ఒక ప్లేట్ మీద ఇట్లా రోల్లా వేసుకుని వేసుకోవచ్చు, లేకపోతే మనం నార్మల్గా హ్యాండ్లో కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న బాల్స్ ఇట్లా వేసుకుంటాం కదా, అలా వేసుకోవచ్చు. సో నేను అలా అయితలేదని సో నార్మల్గా హ్యాండ్లోకి తీసుకొని చేతిలోకి తీసుకొని చిన్న చిన్న బాల్స్ వేసుకున్నాను. అట్లా చిన్న చిన్న వేసుకోవాలి. నావేంటి అంటే కొంచెం పెద్దగా వచ్చినాయి, మీరు చిన్నగా వేసుకోండి. ఎందుకు అంటే అవి మనం ఉడకబెడతాం కదా, ఉడకబెట్టేటప్పుడు అవి సరిగ్గా ఉడకవు. నెక్స్ట్ తాలింపు వేసుకునేటప్పుడు కూడా గోలవు. సో మనకి చిన్న చిన్న బాల్స్ వేసుకుంటేనే చాలా క్రిస్పీగా చూడడానికి కూడా బాగుంటుంది. అలా చిన్న చిన్న మీ క్వాంటిటీ బట్టి మీరు పిండి తీసుకోండి. నేను వన్ గ్లాస్ తీసుకున్నాను. సో నెక్స్ట్ జాలిగుల్ల ఉంటుంది కదా, జాలిగుల్ల తీసుకుని దానికి మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. ఎందుకంటే ఇది కింద ఉడికి ఉడికించుకోవడానికి ఆయిల్ మీ దగ్గర ఒకవేళ ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాంట్లో కూడా ఉడికించుకోవచ్చు, అది కూడా ఉంది. బట్ నేను ఇలా తొందరగా అయిపోతుంది కదా అని తీసుకున్నాను. సో నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని, కొంచెం పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ పోయాలి. వాటర్ పోసి దానిపైన జాలిగుల్ల పెట్టాలి. జాలిగుల్ల పెట్టిన తర్వాత వాటర్ కొంచెం తక్కువ పోయాలి. జాలిగుల్లకి ఎంత పడితే పట్టేటట్టు దాని కింద పైకి పోయాలా, కిందికి పోయాలా. నెక్స్ట్ ఆ జాలిగుల్లలో మనం రౌండ్స్ బాల్స్ చేసుకున్నాం చూడండి, చూడండి అన్నిగానమైనవి, అవి తీసుకొని అందులో వేసేసేయాలి. నెక్స్ట్ నేను పైన మళ్ళీ ఆయిల్ వేసిన, ఎందుకు అంటే అవి అతుక్కోకుండా ఉంటాయి ఉడికేటప్పుడు. సో అలా ఆయిల్ వేసుకోవాలి, కొంచెం లైట్గా వేసుకోవాలి. ఆల్రెడీ మనం స్ప్రెడ్ చేసినాం కాబట్టి లైట్గా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేకపోతే ట్వంటీ మినిట్స్ మనకి ఎంత మధ్యలో మిడిల్లో చూసుకుంటే తెలుస్తుంది. అట్లా మూత పెట్టేసి ఉంచాలి. నెక్స్ట్ నేను శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకున్నా. సో అవి ఉడికే వరకు మనం గ్రైండ్ చేసుకోవచ్చు. ఆ శనగపప్పు గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకున్నా. నెక్స్ట్ కొబ్బరి, మీకు పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. నేను పచ్చి కొబ్బరి తీసుకొని దాన్ని కూడా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నా. సో ఈ గ్రైండర్లో ఏంటి అంటే మనం గ్రైండ్ చేసుకునే శనగపప్పు ఒకటి, కొబ్బరి ఒకటి, ఇవి రెండే గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సో నేను ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే అది అప్పటికి మంచిగా ఉడికిపోయినాయి. మిడిల్లో చూస్తూ ఉంటే ఎప్పుడు ఉడికితే అప్పుడు తీసేసుకోవాలి. చూడండి మంచిగా ఉడికిపోయినాయి. ఆయిల్ వేస్తే అంతగానో మనం పట్టుకోవాలి, తీసేటప్పుడు కూడా ఈజీగా అవుతుంది. సో ఇట్లా ఆవిరి ఎట్లా వస్తుంది చూడండి, పొగలు కూడా వస్తున్నాయి. సో చూడండి, చేతితోనైనా స్పూన్తోనైనా చూసుకుంటే మనకు తెలిసిపోతుంది. సో ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం చల్లారుతాయి కదా మనం తాలింపు వేసుకునే వరకు. సో అలా పక్క ప్లేట్లో తీసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాన్ని ఆయిల్లో వేసి ఆయిల్ వేసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని తాలింపు కోసం. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. చూడండి, కొంచెం జీలకర్ర వేసుకొని నెక్స్ట్ నేను మిరపకాయలు ఆనియన్ చాప్ చేసి పెట్టుకున్న చిన్న చిన్నగా. సో అవి జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఈ మిరపకాయలు తీసి అలా వేసుకోవాలి. కొంచెం మిరపకాయలు గోలిన తర్వాత అలా గోలనివ్వాలి, లైట్గా గోలిన తర్వాత. సో నెక్స్ట్ ఆనియన్, ఆనియన్ చిన్న చిన్నగా అయినా లేకపోతే పొడువుల సన్నంలో ఎట్లనైనా మనకి ఎన్ని పడితే అన్ని ఆనియన్స్ వేసుకొని అలా చాప్ చేసి పెట్టుకొని, సో అవి మిరపకాయలు గోలిన తర్వాత ఈ ఆనియన్స్ అలా వేసుకోవాలి. మన క్రిస్పీ రావడానికి బాగుంటుంది టేస్ట్ కూడా ఇది. సో ఆనియన్ కొంచెం రెడ్ కలర్ వచ్చిన తర్వాత అక్కడ ఒక టూ మినిట్స్ పెట్టేసి అలా మంచి మంచి ఆయిల్ చూడండి ఎట్లా వచ్చేస్తుందో. సో అలా గోలిన తర్వాత నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా శనగపప్పు కొబ్బరి, ఇవి రెండింటిని తీసుకొని అందులో అప్పుడే వేసేసుకోవాలి. రెండు ఒకసారి వేసేసుకోవాలి. శనగపప్పు చూడండి గ్రైండ్ చేసుకున్న తర్వాత మరీ మెత్తగా వేసుకోవద్దు, అంతా ఇట్లా పిడిస పిడిస అవుతుంది. సో కొంచెం అసలు చేసుకున్న తర్వాత కొబ్బరి తురుముకోవచ్చు, లేకపోతే గ్రైండ్ చేసి పెట్టుకోవచ్చు. నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నా. సో అలా మంచి గోలనివ్వాలి. అది గోలిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా పక్కకు పెట్టేసి నెక్స్ట్ ఇంట్లో కరివేపాకు కొత్తిమీర ఏదన్నా ఉంటే దాంట్లో వేసుకోవచ్చు. సో అలా కరివేపాకు కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ అట్లా గోలిచ్చిన తర్వాత మాకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీకు సరిపడినంత ఉప్పు వేసుకోండి. సో నేను సరిపడినంత ఉప్పు వేసేసుకున్నా. సో మనం పక్కకు పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా ఉడకబెట్టినవి, సో అవి తీసుకొని దాంట్లో వేసేసేయాలి. మంచిగా వేసేసిన తర్వాత జరసేపు ఇట్లా మంచిగా గోలనివ్వాలి. మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలాగా గోలనివ్వాలి. చూడండి ఎట్లా వస్తుందో అది. లైట్గా పసుపు కూడా వేసుకోవచ్చు. సో అట్లా గోలనిచ్చిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ పక్కకు టూ త్రీ ఫోర్ మినిట్స్ పక్కకు పెట్టినాం అనుకో మంచి గోలుతాయి, ఆయిల్ పైకి వస్తుంది. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత టూ త్రీ మినిట్స్ తర్వాత లెమన్ ఉంటే లెమన్ పిండుకోవాలి, కొంచెం పుల్ల టేస్ట్ వస్తుంది కాబట్టి. సో అలా లాస్ట్కి అవుట్పుట్ ఇలా వచ్చింది. చాలా టేస్టీగా ఉంది, క్రిస్పీ ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. బాయ్.